ఎట్లుంది మొత్తానికి ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఐకేపీ తొందర
ఈ గవర్నమెంట్ వచ్చిన కాంచెల్లి ఇప్పుడు మెల్లగా 25 రోజులు నెల రోజులు అవుతాయి ఒడ్లు పోసి ఇంతవరకు భారతాన్ని ఇచ్చుడు లేదు, చేసుడు లేదు.
చేసుడు లేదు.
మొత్తం నాయన రెండోసారి ఇది, మూడోసారి ఇది, మూడోసారి వాన కొట్టింది, మొత్తం మొలకొచ్చినాయి. పరిస్థితి అంతా ఆగం పరిస్థితి అవుతుంది.
అంతేనా?
ఎక్కడ ఏం చూద్దామన్నా మాకేం లేదు. 10 ఎకరాలు పెట్టాం, అంత ఆగం పరిస్థితి ఉన్నది.
బోనస్ ఇచ్చిండా ఎప్పుడన్నా? ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎన్నిసార్లు తీసుకున్నావు బోనస్ ఇప్పటి వరకు?
ఏ బోనస్ అయితే మాకు రాలే, ఇప్పటివరకు రాలే.
ఓకే.
బోనస్ లేదు, ఏం లేదు మాకు. బోనస్ అన్నాడు వాడు, బోనస్ లేదు, ఏం లేదు. ఏం లేదు.
Rythubandhu ఎన్నిసార్లు వేసిండు?
ఈ Rythubandhu అంటే మాకు రైతులు మేము కౌలుకు చేస్తామండి.
కౌలుదారులు కూడా రైతులకు ఇస్తామని చెప్పిండు కదా,
ఏ రైతులకైతే ఏమో అనిపెడతలేదు. నేను చేసేదా రైతుకైతే రాలే.
అంతేనా? ఎట్లుంది పోయిన గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్కి చూస్తూ ఉంటే ఏ గవర్నమెంట్ పరిపాలన కరెక్ట్ అనిపిస్తూ ఉన్నది?
పోయిన KCR గవర్నమెంటే బాగున్నదండి.
అంటే ఏ విషయంలో?
ఏ విషయం ఇప్పుడు రైతుకు కానీ దేనికి కానీ ఏమన్నా ఆదుకున్నాడు కానీ మాకు వీడికి వచ్చే ఆదుడే లేడు ఎవడు.
అంతేనా?
ఎవడు ఇది ఇంతవరకు రాలే, ఇంతవరకు ఏం లేదు. నెల రోజుల కాంచి రొడ్లు పోసినాం, ఇప్పటికి భారతాన్ని ఇలా మాకేం లేదు, ఏం లేదు. ఏ గవర్నమెంట్ ఏం లేదు.
మరి మంత్రులు చెప్తా ఉన్నారు అన్ని ఒడ్లు కళ్ళలలో అన్ని ఒడ్లు తీసుకున్నాము, ఆల్రెడీ అయిపోయింది, రైతులందరూ ఇంటికి వెళ్ళిపోయిళ్ళు అమ్మేసి అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. మీ పరిస్థితి ఏమో ఇక్కడ అన్ని ఎక్కడ కుప్పలు అక్కడే కనిపిస్తా ఉన్నది కదా.
ఇప్పుడు నెల రోజులు అండి వడ్లు పోసి మళ్ళీ తడతానే మళ్ళీ ఎండబోతున్నాం, తడతానే ఎండబోతున్నాం, మార్చేరు రావాలి మార్చేరు రావాలని ఇగో ఇట్లనే జరుపుతాను. మాకు భారతాన్ని ఇత్తలేరు, ఏమి ఇత్తలేరు.
అవునా? ఓకే.
అవి అట్లా చేస్తానులేండి ఈ ప్రభుత్వం.
ఎట్లా ఈ గ్యారంటీ విషయంలో మీకు ఏమేమి వచ్చినాయి గ్యారంటీలు? ఇప్పుడు Revanthreddy చెప్పిన గ్యారంటీలు ఏమైనా వస్తున్నాయా?
ఏం రాలే మాకు, ఏమైతే ఇంతవరకు మాకు ఏం లద్ది పనులే ఏం రాలే మాకు,
మరి 6 గ్యారంటీలు అమలు అయినాయి అన్నట్టుగా మాట్లాడుతున్నారు కదా,
ఏది రాలే మాకైతే, ఏం రాలే. ఏ మా ఊళ్ళోనైతే ఎవరికి వచ్చింది ఏం లేదు, ఏం లేదు.
అంతేనా?
6 గ్యారెంట్లు ఏమో రైతు ఇల్లు అన్నాడు, ఇందిరమ్మ ఇల్లు అన్నాడు, అది అన్నారు ఇది అన్నారు, ఏది లేదు మాకు, ఏమి లేదు.
అంతేనా?
ఇంతవరకు ఇల్లు కట్టిన వాళ్ళు లేడు.
Rythubandhu KCR 2 పంటలకి ఇస్తే Revanthreddy నేను వచ్చిన తర్వాత 3 పంటలకి ఇస్తామని చెప్పిండు. ఎన్నిసార్లు తీసుకున్నారు?
ఆ 2 పంటల్లో 3 పంటల్లో ఏ పంటకి ఇయ్యలే,
అంతే ఉన్నదివే ఉంచుకున్నదివే, అంత పోయిందా?
అంత పోయింది, ఉన్న కాడికి పోయింది.
ఇప్పుడు జనాల పరిస్థితి ఏ విధంగా ఉంది అనుకుంటారా? మళ్ళీ Revanthreddy రావాలి, మళ్ళీ ఒకసారి గెలిపించాలన్నట్టు అనుకుంటారా Revanthreddy?
ఏ ఇక రేవంత్ రెడ్డికి ఎత్తాం ఓటుగా, ఏ వాని Revanthreddy ఇంకా వానికి ఎత్తా ఓటుగా, అంత జనాన్ని దాయం చేసి అంత మోసం
ఏమైంది? ఏమో ఇప్పుడు నేను మొదట్లో 100 రోజులు అని చెప్పిన కదా, 100 రోజులు 6 గ్యారంటీల విషయంలో నేను మొత్తం అమలు చేసిన, జనాల్లో మొత్తం నా పేరు వెళ్ళిపోయింది, మేము చేసిన పథకాలు కూడా వెళ్ళిపోయినాయి.
ఏం చేసిండు
రాబోయే స్థానిక ఎలక్షన్ సర్పంచ్ ఎంపీటీసీలు మళ్ళీ జనాలు మమ్మల్ని ఆదరిస్తారు. రాబోయే రోజుల్లో కూడా 10 సంవత్సరాలు మేమే అధికారంలోకి ఉండబోతున్నాం.
మాకు? ఏమి ఇయ్యలేదండి ఇదివరకు, ఏమి ఇయ్యలే. ఆ ప్రభుత్వం ఉన్నప్పుడే జర అదోటి ఇదోటి మాకు మంచిగా ఆదుకున్నాడు, వ్యవసాయానికి ఏది కానీ మంచిగా ఆదుకున్నాడు.
ఆ ప్రభుత్వం అంటే ఎవరు?
ఈ తెలంగాణ KCR తరపునే మంచిగా అనుకున్నట్టు వ్యవసాయదారులకు కానీ దేనికి కానీ మంచిగా ఉన్నాడు.
KCR. అంతేనా? ఓకే.
ఏ ప్రభుత్వం సుత మంచిగా వచ్చేది ఆమె అయిందని చూసేది పోయేది ఎవరు కానీ ఇంతవరకు వచ్చిన వాళ్ళు లేడు, సచ్చిన వాళ్ళు లేడు, ఏం లేదు.
అంతేనా? జనాలు మళ్ళీ KCR రావాలని యాద్ చేసుకుంటున్నారా?
ఇప్పుడు KCRకే వేస్తాం, ఇప్పుడు పక్కా వేస్తాం, మొత్తం బల్ల గుద్దినట్టే.
పక్కా. అంతే. అంటే ఊర్లో అట్లా అనుకుంటారా జనాలు?
ఊళ్ళో సుత అంతే అంటున్నారు.